Friends, welcome to Telugu Roots channel అండి. ఈరోజు మీకు చూపిస్తాను చూడండి వైల్డ్ పియర్స్. ఇక్కడ యాక్చువల్లీ నేను రోజు ఇక్కడ వాక్ వెళ్తానండి. నాకు తెలియదు ఇది వైల్డ్ పియర్స్ అని. సడెన్‌గా ఈరోజు కింద చాలా పండ్లు పడిపోయి ఉంటే అప్పుడు అర్థమైంది ఈ వైల్డ్ పియర్స్ అంటే. చూడండి ఎన్ని పండ్లు పడిపోయి ఉన్నాయి కింద. చాలా ఉన్నాయండి. ఇవి చూసాక అర్థమైంది ఈ వైల్డ్ పియర్స్ అని. మీకు ఒకటి తెలుసా, ఈ వైల్డ్ పియర్స్ అనేటియి ఈ చెట్లు 150 నుంచి 200 ఏళ్ళు బతుకుతాయంటండి. చాలా రేర్ అసలు. యాక్చువల్లీ మన ఊర్లలో ఉంటాయి చూడండి పియర్స్ లాంటివి. అట్లాంటివుండవు ఇవి. తింటంటే గోవా టైప్‌లో ఉందండి. పుల్లగా, తియ్యగా 2 కలిపి ఉంది యాక్చువల్లీ. ఎన్ని ఎన్ని పడిపోయినాయి చూడండి. పాడైపోయి ఉన్నాయి. చాలా వరకు కింద పడిపోయి మాగిపోయి. చూడండి. గుత్తులు గుత్తులు కాసాయండి. పీక్కుందామనండి ఒకసారి. పీక్కొని చూస్తాను నేను. చూడండి పీకుతున్నా. 2 పీకానండి. చూడండి ఎలా ఉన్నాయో. చాలా బాగున్నాయి. చిన్నవి 4 సెంటీమీటర్స్ ఉంటాయండి. 4-5 సెంటీమీటర్స్ ఉంటాయి అంతే చిన్నవి. చూడండి ఈ చెట్టంతా చూడండి క్లారిటీగా ఎలా కాసాయంటే ఒక్కొక్క కొమ్మకు ఒక 20, 30 కాసాయండి. చాలా కాసాయి. అసలు ఈ వీధంతా ఎక్కడ చూసినా బెర్రీస్ గాని, ప్లమ్స్ గాని ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయండి ఇంగ్లాండ్‌లో. నేను ఆ వీడియోస్ కూడా పెట్టాను. ఒకసారి చూడండి. ఇలాంటి చాలా వీడియోస్ పెట్టానండి. ఫ్రూట్స్ ఈ వీధంతా. సరే అండి. బాబాయ్ అండి. Take care. Telugu Roots ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి.